హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నా బర్త్డే అండి. సో తమ్ముడు వచ్చేటప్పుడు కేక్ తీసుకుని వచ్చారు. మరి ఇంటికి వెళ్ళిపోతున్నారని చెప్పేసి మా వారు రాకముందుకే కట్ చేసాము. మళ్ళీ మా వారు వచ్చేటప్పుడు ఒక కేక్ తీసుకుని వస్తా అన్నారు. సో మొత్తానికైతే కేక్ కట్ చేసాము. ఈరోజు మీ బ్లెస్సింగ్స్ ఇచ్చేసి నన్ను ఆశీర్వదించండి, సపోర్ట్ చేయండి. VS family vlogs. Thank you so much అండి.
లైక్ చేయండి, కామెంట్ చేయండి.
హాయ్ అండి, తిను మా ఫ్రెండ్ అండి ఉషా. తను మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ అన్నయ్య చాలా మంచివారండి. మేమిద్దరం అయితే 2009 నుంచి ఫ్రెండ్స్ అండి. అంటే చాలామంది కాంటాక్ట్లో లేరు. నేను, నాగా, తాసిన్, రత్న, మేము ఒక ఐదారుగురు ఉంటాండి. మేము వరకే కాంటాక్ట్లో ఉన్నాము. అందరూ ఎటోళ్ళు అటే వెళ్ళిపోయారు మ్యారేజ్ చేసుకొని, ఫోన్ నెంబర్లు కూడా లేవు. కానీ మేము ఫస్ట్ నుంచి అయితే కాంటాక్ట్లో ఉన్నాం ఈ ఐదుగురు. ఇంకా హాయ్ చెప్తుంది చూడండి. ఏదైనా బాధ అయినా సరే అండి ఇద్దరం షేర్ చేసుకుంటాము. ఇగో ఇల్లు చూస్తుంది, ఫొటోస్ అటు పెడితే ఫొటోస్ అయితే చూస్తుంది. తను వాళ్ళ పాప అండి మిల్కీ. అన్నయ్య అయితే చెల్లిని ఎలా చూసుకుంటారో అలా చూసుకుంటారు. అయితే రాఖీకి వాళ్ళ అక్క వాళ్ళు వాళ్ళ చుట్టాలు వచ్చారంట అండి. అయితే శారీస్ తీసుకుందాం అని చెప్పేసి షాపింగ్కి రమ్మని చెప్పింది. అయితే నేను రాను, మీ అన్నయ్య లేరు, వర్క్కి వెళ్ళారు అనేసి అని అంటే మా వారికి మరీ ఫోన్ చేసి అన్నయ్య విజ్జిని షాపింగ్ తీసుకెళ్తా 1 అవర్లో వచ్చేస్తాము, బైక్ మీదనే మా వారు కూడా వచ్చేసారు, అందరం కలిసి వెళ్తాము, మళ్ళీ జస్ట్ 1 అవర్లో వచ్చేస్తామని చెప్పేసి షాపింగ్కి అయితే తీసుకెళ్ళిందండి. 1 అవర్ కాదండి, అట్లీస్ట్ ఒక 3-4 అవర్స్ అయ్యి ఈవినింగ్ 5 అయిందండి వచ్చేసరికి, ఆ టైం అయింది. మరి ఆడవాళ్ళతో షాపింగ్ అంటే అలానే ఉంటుంది. ఎందుకంటే 1 అవర్లో వచ్చేస్తామంటే హాఫ్ డే పడుతుంది, తెలుసు కదండి. ఇంకా మన గురించి మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు షాపింగ్ గురించి. కాకపోతే యావరేజ్గా ఉన్నాయని చెప్పేసి మరి బాగాలేవని చెప్పేసి మళ్ళీ వేరే షాప్కి అయితే వెళ్ళాము. ఈ బాగున్నాయి అని చెప్పేసి ఫస్ట్ తీసుకుందాం అనుకుంది, సింపుల్గా బాగున్నాయి అని చెప్పేసింది. కానీ ఒకే కలర్ లేవని చెప్పేసి మళ్ళీ ఆగిపోయి తీసుకోలేదు. ఇలా రాఖీకి వచ్చినప్పుడు డబ్బులు పెడితే ఏమవుతుందంటే గుర్తుండిపోదండి. శారీ తీసుకుంటే ఇది పలానా అప్పుడు తీసుకున్నాం అనేసి మనకి లైఫ్ లాంగ్ గుర్తుంటుంది. అమౌంట్ అనేది ఖర్చు అయిపోతాయి, శారీ మాత్రం అలాగే ఉంటుంది. మొత్తానికైతే చూసాం కదండి, లాస్ట్కి వచ్చేసరికి నచ్చలేదు. ఇవి అయితే సింపుల్గా ఉన్నాయి అన్నమాట.
ఇది మరీ ఎక్కువ అనిపిస్తుంది కలర్.
ఇక లాస్ట్గా అయితే వేరే షాప్కి వచ్చేసామన్నమాట. ఇగో ఇక్కడైతే ఈ శారీస్ అయితే తీసుకుంది. చాలా బాగున్నాయండి, చాలా అంటే చాలా బాగున్నాయి. కాస్ట్ అయితే చాలా తక్కువ. ఎంతో గెస్ చేసి కామెంట్లో చెప్పండి. చూడటానికి గ్రాండ్గా ఉన్నాయండి. ఇంత తక్కువ కాస్టా అనిపించింది. అసలు ఒక పట్టు శారీ టైప్లో ఉన్నాయి. చూశారు కదండి, మీరైతే ఎక్స్పెక్ట్ చేసిన రేట్ అయితే అస్సలు కాదు, చాలా చాలా తక్కువ. గెస్ చేసి కామెంట్లో అయితే తెలియచేయండి. ఇంకా మొత్తానికైతే వేరే షాప్కి అయితే వచ్చేసాము. ఇవి ఓన్లీ లెగ్గిన్స్, చున్నీసు, నైటీస్ ఉన్నాయండి ఈ షాప్లో. అయితే మేమైతే లెగ్గిన్స్ అను చున్నీస్ అయితే తీసుకున్నాము. నెక్స్ట్ అన్నయ్య బేకరీకి తీసుకెళ్లారండి. బేకరీ దగ్గర ఎగ్ పఫ్ అవి తినేసి నెక్స్ట్ కేక్ తీసుకొని ఇక మా ఫ్రెండ్ అయితే కేక్ అయితే తినిపించేసింది. హ్యాపీ బర్త్డే అని చెప్తే నేను thank you అని చెప్పా.
Thank you,
అన్నయ్య వీడియో తీశారు కదండి, సరిగ్గా రాలేదు. సో మొత్తం కట్ చేసామన్నమాట.
thank you.
నేను కూడా మా ఫ్రెండ్కి అయితే తినిపించేసాను cake.
కాదు తీసుకున్నాను.
Thank you so much అన్నయ్య.
వెళ్ళలేదా?
ఇక ఇంటికి వచ్చేసిన తర్వాత నేనైతే గారెలు అయితే చేసేసాను, తింటున్నారు.
నాకు నాకు చికాకు పుట్టి ఉషా వచ్చింది చెప్పకుండా. అంటే ఎవరు తినా కేక్ ఎవరు తీసుకొచ్చారు?
మమ్మీ. మామ.
ఆ?
మామ.
మామ. మరి ఆడ కూర్చోవాల్సింది ఎవరు?
మామ. మమ్మీ.
మరి కూర్చున్నది ఎవరు? మీరు. ఆగు, ఆగు.
నేను షాపింగ్ నుండి వచ్చేసరికి ఆల్రెడీ తమ్ముడు కేక్ తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచేశారు. ఇక కేక్ కట్ చేద్దాం రా విజ్జి, నేను ఇంటికి వెళ్ళాలి అనేసి అని అన్నారు. బావ రాలేదు అనేసి అని అంటే ఇంకా ఫోన్ చేస్తే కట్ చేయండి, నాకు లేట్ అయిద్ది, నేను వచ్చేసరికి నేను ఇంకోటి తీసుకొస్తాను అని చెప్పారు. సో మొత్తానికైతే తమ్ముడు తీసుకొచ్చిన కేక్ అయితే కట్ చేస్తున్నాము. మా పిల్లలైతే ఆల్రెడీ ఎప్పుడు కట్ చేద్దామా అన్నట్టు కూర్చొని కట్ చేస్తూ దా మమ్మీ అనేసి అంటున్నారు. ఎంతసేపు కూర్చుంటారు అనేసి అలాగే ఉన్నా. ఇగో వీడు కూడా వాళ్ళతో పాటు చిన్న పిల్లగాళ్ళలా చేసేస్తారండి.
ఆగు, ఆగు.
హ్యాపీ బర్త్డే పాట కొట్టండి. Happy birthday to you, happy birthday to you. గట్టిగా. Happy birthday to you Vijay, may God bless you.
Thank you, thank you, thank you so much.
Thank you.
మొత్తానికైతే మా వారు లేకోకుండా కేక్ కట్ చేసేసి మేమైతే బర్త్డే అయితే ఇలా చేసుకున్నాము. Thank you so much రా. ఈ పోయిన సంవత్సరం ఎప్పుడు నా బర్త్డేకి వీడు కేక్ తీసుకురాకోకుండా ఉండడు.
నేనేం తినట్లేదు.
ఎప్పుడు వచ్చినా కూడా మా వారు తీసుకొచ్చినా ఒకవేళ వీడు తీసుకొస్తాడు, చెప్పకోకుండానే సర్ప్రైజ్ ఇస్తాడు.
Cake వీడియోలో నోట్లో ఏం తీయాలి?
ఒకవేళ కేక్ తీసుకురాపోయారనుకో పిల్లలు మరీ ఫోన్ చేసి మా మమ్మీకి కేక్ ఎప్పుడు తీసుకొస్తాగా, మా అమ్మ తీసుకురాలేదు ఏందని అడుగుతారు.
పిల్లలు పిల్లలు ఫస్ట్ వాళ్ళు నీకు పెట్టాలి.
ఈసారి మా అమ్మ వద్దులే మమ్మీ, నేను డాడీకి చెప్పా, డాడీ తీసుకొస్తారులే అనేసి అయితే అన్నాను.
మమ్మీ పెట్టు, చిన్న నువ్వు కూడా
కాకపోతే వీడు సడన్ సర్ప్రైజ్గా కేక్ తీసుకొని వచ్చారు.
ఆగు, చిన్న పీస్ కట్ చేసి.
మేము వచ్చేసరికి షాపింగ్కి వెళ్ళి వచ్చేసరికి మళ్ళీ అక్కడ షాపింగ్కి వెళ్తే మళ్ళీ అన్నయ్య కేక్ ఇప్పించారండి.
తీసుకో తీసుకో.
అదే
వద్దు అనేసి అని అంటే షాపింగ్కి వచ్చావు, నీ బర్త్డేకి ఏమి ఇవ్వలేదు గిఫ్ట్ అని చెప్పేసి కేక్ ఇచ్చేశారు.
Thank you mummy.
మా ఫ్రెండ్ది Birthday అని చెప్పేసి మా ఫ్రెండు అన్నయ్యని అడిగిందనమాట, దానికి కేక్ ఇప్పి అనేసి అని అంటే వద్దంటే కేక్ ఇప్పిచ్చేసారు.
పిల్లలకి.
వాళ్ళైతే రాలేదు పని ఉందని చెప్పేసి.
కూల్ కేక్ చల్ల చల్లగా ఉంది. డాడీ మేము కేక్ కట్ చేసుకుంటున్నామని చెప్పండి.
డాడీ, మామ, మమ్మీ, చెల్లి,
హ్యాపీ బర్త్డే.
Thank you.
Teju.
మొత్తం మీరే తినండి.
నేను కేక్ కట్ చేయముందు కేక్ తెచ్చింది నా కోసం. నేను కేక్ కట్ చేయముందుకే మొత్తం ముగ్గురు తినేసారు. ముగ్గురు దొంగలేనండి వీళ్ళు, ముగ్గురు దొంగలే. బర్త్డే నాది, తినేది వీళ్ళు. వీడు పెద్ద దొంగ, రెండో దొంగ, మూడో దొంగ. వాటి మళ్ళీ తింటుంది కదా పిల్లి, ఎలక పిల్ల. అగో.
బాగుంది పైనాపిల్.
మొత్తానికైతే బర్త్డే రోజు తమ్ముడు వచ్చేసి ఇలా సర్ప్రైజ్ ఇచ్చిండు. ఎప్పుడు వాడు సర్ప్రైజే ఇస్తాడు. నాకు ఏదన్నా కష్టం వచ్చిందంటే ముందుండేవాడు వాడేనండి. ఇప్పుడు చాలామంది కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉంటారు, అలా అని ఇంకెక్కువ ప్రేమ ఉంటుందండి వాళ్ళ మధ్య. చాలామంది అనుకుంటారు వీళ్ళు కొట్టుకుంటారు తిట్టుకుంటారు ఎందుకు అంత ఇది అనేసి. కానీ మేము ఎప్పుడు తిట్టుకున్నా కొట్టుకున్నా ఎప్పుడు మాట్లాడుకోకుండా అయితే మాత్రం అస్సలు ఉండలేదండి. వాడికి ఏదైనా బాధ వచ్చినా కూడా నేను చూసుకుంటే, నాకు ఏదైనా బాధ వచ్చినా వాడు చూసుకుంటాడు. అది నిన్ను తిట్టిందిగా, నేను వాడిని తిట్టిందిగా అనేసి మాకు ఆ స్వార్థం ఏమి ఉండదండి. ఒకవేళ మా మూడో వ్యక్తి వచ్చారనుకో, వాళ్ళు ఖచ్చితంగా బదలాం అయిపోతారు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ అమ్మ వచ్చిందనుకోండి, మళ్ళీ మేమిద్దరం ఒకటయ్యి అమ్మని తిడతాం అనమాట. అందుకే అమ్మకు అలవాటు అయిపోయింది. వాళ్ళే తిట్టుకుంటారు, వాళ్ళే అరుచుకుంటారు, వాళ్ళే కొట్టుకుంటారు, వాళ్ళే బాగానే ఉంటారు అనేసి అనుకుంటారు. చాలామంది మ్యారేజ్ అయిన తర్వాత ఇలా ఉండరు అనేసి అంటారు. మేము చిన్నప్పుడు అలా ఉన్నాము, ఇప్పటికీ అలానే ఉంటాం అనమాట. అలాగే ఉంటాము, ఉంటున్నాము కూడా. తమ్ముడు డ్యూటీకి వస్తాడండి. డ్యూటీకి వచ్చినప్పుడు నా దగ్గరికి రాకుండా ఉండడు. నేను వాడికి ఫోన్ చేయకోకుండా ఉండను. మా మధ్య బంధం ఇలాగే ఉంటుంది, ఇలాగే ఉండాలి అనేసి ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను తమ్ముడు ఏది షేర్ చేసుకోకుండా ఉండమండి, ప్రతిదీ షేర్ చేసుకుంటాం ఇద్దరము. సేమ్ అండి, పోయిన సంవత్సరం కూడా డ్యూటీ నుంచి ఒక కేక్ తీసుకొని వచ్చారు, కట్ చేపించిండు, ఎమ్మటే ఇంటికి వెళ్ళిపోయారు. సేమ్ ఇయర్ కూడా అంతే. పాపం పోయిన సంవత్సరం కూడా వాళ్ళ బావ లేరు, కానీ పోయిన సంవత్సరం కూడా వాళ్ళ బావ ఫోన్ చేస్తే అదే రోజు లేట్ అవుతుందని చెప్పేశారు. ఈ రోజు కూడా సేమ్ సిచ్యువేషన్ అయింది. సారీ ఫర్ my husband, మీరు లేరు.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you రా, Thank you మామని కేక్ తెచ్చినందుకు.
Thank you మామ.
Thank you తమ్ముడు.
Thank you మామ. తమ్ముడు. Thank you మామ.
తమ్ముడా తమ్ముడా తమ్ముడా? నాకు తమ్ముడు, మా తమ్ముడు కేక్ తీసుకొచ్చిండు.
బుడ్డోడి పేరు కూడా తమ్ముడు.
మా తమ్ముడు కేక్ తీసుకొచ్చిండు.
బుడ్డోడి పేరు కూడా తమ్ముడే.
నీకు తమ్ముడు ఎవరు? ఏ బుడ్డోడు?
మనోజ్ బాయ్.
ఆగు.
మనోజ్ బాయ్.
ఆ?
మనోజ్.
మనోజ్ భాయ్ నీకు తమ్ముడా? ఆ?
మొత్తానికైతే బర్త్డే రోజు చాలా ఎంజాయ్ చేసాము. మొత్తానికైతే బర్త్డే ఇలా జరిగిందండి. ప్రతి ఇయర్ కేక్ కట్ చేయొద్దు, ఎందుకులే పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు, వాళ్ళకి బర్త్డే చేస్తే సరిపోతుంది అనేసి నేను అసలుకి ఏం చేసుకోనండి. కానీ సర్ప్రైజ్గా తమ్ముడు మా వారు ఖచ్చితంగా ప్రతి ఇయరు 2 కేకులు కట్ చేస్తున్నాను అనుకోకుండా, అది వద్దు అనుకుంటూనే మా వారికి తెలియకోకుండా తమ్ముడు, తమ్ముడు తెలియకోకుండా మా వారు, ఈసారి అయితే మా వారు తెలియకోకుండా మా ఫ్రెండ్ అయితే తీసుకొచ్చింది. Thanks for the wishes. మన సబ్స్క్రైబర్స్ అందరూ నాకు విషెస్ చెప్పారు. Thank you so much అండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. నన్ను ఇలాగే బ్లెస్ చేయండి, నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా మీ బ్లెస్సింగ్స్తోని, మీ అందరి సపోర్ట్తోని ముందుకు వెళ్ళి నేను విజయం సాధించగలనే నమ్మకంతో కాదు మీరున్నారనే నమ్మకంతో నేనైతే ముందడుగు వేశాను. వేసి యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. Thank you so much అండి. మమ్మల్ని, మా వారిని, మా పిల్లల్ని చాలా బాగా ఆదరిస్తున్నారండి. చాలా పేరు పేరున ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. Thank you so much అండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. VS family vlog.
Subscribe చేసుకోండి.
VS family vlogs. Like చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి.
ఇక లాస్ట్లో మొత్తానికైతే ఫొటోస్ అయితే దిగేసామండి. Thank you, sweet memories అండి. ఇప్పుడు చూపించే ఇగో ఈ వీడియో 2023. అప్పుడు కూడా సేమ్ సిచ్యువేషన్ అండి. కేక్ తీసుకొచ్చారు, వాళ్ళ బావ లేరు, ఫోన్ చేస్తే లేట్ అయిద్దని చెప్పేశారు. అప్పుడు కూడా మేమే దిగాం ఫొటోస్, కేక్ కట్ చేసి వెళ్ళిపోయారు. ఇంకా తర్వాత ఆ రోజు 2023లో గుడికైతే వెళ్ళాము. గుడి దగ్గర ఫొటోస్ దిగాము, గుర్తుండిపోతాయని ఇందులో షేర్ చేసుకుంటున్నాను. ఇది వెంకటేశ్వర స్వామి గుడి అండి, చాలా బాగుంది. ఫస్ట్ టైం వచ్చేసాను. ఇదండి బ్లాగ్ వచ్చేసి birthday vlog. Thank you so much.